రేవంత్ రెడ్డి సభ మొత్తం ఖాళీ కుర్చీలతోని కనబడతా ఉందట. రేవంత్ రెడ్డి సభ అంటే లైట్ తీసుకోరా నాయన అనే కాడికి వచ్చేసింది. ఇక. ఏ రేవంత్ రెడ్డి సభనా, ఏ లైట్ తీసుకో, దాంతో వచ్చేది లేదు పోయేది లేదు, గదే చెప్పింది సొల్లు మాటలు చెప్తూనే ఉంటాడు, గట్లే ఉంటుంది, లైట్ తీసుకోరని మొత్తానికైతే మహిళలు అనుకుంటున్నారట, వృద్ధులు అనుకుంటున్నారట, దాంతోపాటు యువకులు కూడా అనుకుంటా ఉన్నారు మొత్తానికి. ఇక్కడ చూడు ఇగో సీఎం సభ, రేవంత్ రెడ్డి నిరుత్సాహంగా మొహం పెట్టింది. ఇక్కడ చూడు ఇగో నిరుత్సాహంగా వాలిపోయినట్టుగా, ఏ నీ అవ్వ ఇదేం సభ అని ఆయనకు కూడా అనిపించింది. ఆయన సభలో ఆయనకే ఉత్సాహం లేకుండా అయిపోయింది. ఇక లైట్ తీసుకో, ఆయన కూడా లైట్గానే తీసుకుంటుండు, ఏ సభ పెట్టినా ఆయన లైట్గానే తీసుకుంటుండు. ఆయనతో పాటు ఆ ప్రజలు అక్కడికి ఎవరైతే ప్రజలు రావాలనో వాళ్ళు కూడా ఆ సభను లైట్గానే తీసుకుంటున్నారు. ఇక రేవంత్ సభలపైన ఆసక్తి చూపని జనాలు, కనుమరుగవుతున్నటువంటి కార్యకర్తల హడావుడి. ఇక కార్యకర్తలు కూడా మెల్లమెల్లగా తప్పుకుంటురు, హడావుడి చేసేటువంటి కార్యకర్తలు కూడా తప్పుకుంటారు. ఇక ప్రభుత్వం ఏం పని చేస్తలేదు, ఇక దీన్ని పట్టుకొని ఏళ్ళాడితే ఇజ్జత్ పోయే కాలం వస్తుంది మొత్తానికి. ఇక ఆమడ దూరంలో ఉంటున్న మహిళలు, వృద్ధులు, వెలవెలబోతున్నటువంటి సభా ప్రాంగణాలు, దర్శనమిస్తున్నటువంటి ఖాళీ కుర్చీలు. ఇక కుర్చీలు నింపడం కోసం తిప్పలు పడుతున్నటువంటి లోకల్ లీడర్స్. పాపం ఈ ఖాళీ కుర్చీలు నింపాలని లోకల్ లీడర్లు తిప్పలు పడతా ఉన్నారట. ఎంత తిప్పలు పడ్డా కానీ ఖాళీ కుర్చీలు నిజానికి నిండుతాయా? మనస్ఫూర్తిగా వచ్చి రేవంత్ రెడ్డి స్పీచ్ వినాలని వస్తే తప్ప ఖాళీ కుర్చీలు నిండాయి. ఉట్టిగా పైసలు ఇచ్చి తీసుకొచ్చి పెడితే గంట సేపు కూర్చుంటాడు, ఆయన తర్వాత పోతాడు. అదే పరిస్థితి ఇలా రాష్ట్రం అంతా ఏర్పడతా ఉంది. ఇక జనాలు దొరక్కపోవడంతో స్కూల్ పిల్లల తరలింపు, స్థానిక ఎన్నికల వేళ పార్టీ శ్రేణుల్లో కలవరం. ఇక ఈ రేంజ్లో అసంతృప్తి ఊహించలేదంటున్నటువంటి విశ్లేషకులు. మొత్తానికైతే ఇంత దారుణమైనటువంటి రేంజ్లో ఇట్లా ఖాళీ కుర్చీలు కనబడతాయని ఊహించలేదని చెప్తా ఉన్నారట మొత్తానికైతే. ఇక కొత్తగూడెం ఒక్కసారి గుర్తుకొ గుర్తు తెచ్చుకోండి, ఒక ఊరికో లోకల్ ఎమ్మెల్యే వస్తున్నాడంటే నేను నేమ్ వస్తున్నాడంటేనే ఎంత హడావుడి ఉంటుంది. అయినా చుట్టూ ఇక అధికారులు బందోబస్తు, పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నియోజకవర్గ పార్టీ బా బాధ్యులు ఇక స్వాగతం పలుకుతూ కార్యకర్తల హడావుడి, కోలాహలం, అంత సీన్ ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తే ఇదంతా ఏం కనబడతలేదు. డప్పులు లేవు, కార్యకర్తలు, మహిళలు, వృద్ధులు, యువకులు వీళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి వస్తుండు అనేటువంటి ఉత్సాహంతో పోతలేరంట. ఇక నిన్న మక్తల్, నేడు కొత్తగూడెం. సీఎం రేవంత్ సభ అంటే చిన్న పెద్ద అసలు ఎవరు ఆసక్తి చూపడం లేదు. వరుసగా సభల్లో ఖాళీ కుర్చీలు దర్శనమిస్తుండటం ఇక పార్టీ శ్రేణులను ఇక తీవ్రంగా కలిచివేస్తోంది. ఇక అది స్థానిక ఎన్నికలకు కూడా నామినేషన్లు కొనసాగుతున్నటువంటి వేళ ఇలాంటి ఘటనలు ఇక రిపీట్ అవుతుండటం మరింత ఆందోళనకు కూడా గురిచేస్తా ఉంది. ఇక సోమవారం మక్తల్ సభకు వెళ్ళినటువంటి సీఎంకు పెద్ద ఎత్తున ఖాళీ కుర్చీలే స్వాగతం పలకడం ఇక పట్ల కూడా మంత్రి వాకిటి శ్రీహరి ఇక ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు ఇక అదే సీన్ మంగళవారం కూడా రిపీట్ అయ్యింది. చివరి ఇక నిమిషంలో మొత్తానికి నాయకులు కూడా అప్రమత్తమై స్కూల్ పిల్లలతో సభా ప్రాంగణాన్ని నింపవలసి వచ్చింది. ఇక వేదిక మీద ఉన్నటువంటి ముగ్గురు జిల్లా మంత్రులు ప్రత్యక్ష ఇక ప్రే మొత్తానికి ఆ జిల్లా జిల్లా మంత్రులు జిల్లా మంత్రులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక ప్రేక్షక పాత్ర కూడా వహించవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడిందట. చివరికి <clears throat> అంటే రేవంత్ రెడ్డి సభ అంటే ఈ ఎవరు వస్తలేరు. ఇక ఆయన ఉపన్యాసాలు, ఆయన చెప్పేటువంటి మాటలు అన్నీ దొంగ మాటలు అయిపోయినాయి. ఇక నమ్మే పరిస్థితిలో ఇలా రాష్ట్ర ప్రజలు లేరు. సీఎం సభ అంటేనే లైట్ తీసుకోరి, పెద్దగా సభలో ఏముండదు, చెప్పిందే చెప్తాడు అన్నట్టుగా లైట్ తీసుకోమని చెప్తా ఉన్నారు. ఇకపోతే మరీ సీఎం వస్తే ఎంత ఉండాలి, కానీ సీఎం రేవంత్ వస్తున్నాడంటే ఇక ఆ హంగామాకు కనబడటం లేదు, ఆ హంగామా కనబడటం లేదు, ప్రజలు ఆసక్తి కనబరచటం లేదు. ఇక అది ఎన్నికల మీటింగ్ కాకపోవచ్చు, మామూలు సభ అయినా కూడా సీఎం ఉండే ఉండేటువంటి చరిష్మాకు సభ ప్రాంగణమంతా కూడా కిక్కిరిసిపోయి కనిపించాలి. కానీ రేవంత్ రెడ్డి సభలో జనాల కంటే ఖాళీ కుర్చీలే కనిపిస్తుండటం ఆయన అభిమానులు ఇక జీర్ణించుకోలేకపోతున్నారు. వరుసగా ఇలాంటి ఘటనలు కూడా జరుగుతుండటంతో కార్యకర్తలు తీవ్ర నిరాశకు కూడా గురవుతా ఉన్నారు. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన ఇక విజయోత్సవాలను కూడా ఆ పార్టీ నిర్వహిస్తోంది. ఈ మొదటి సమావేశం ఇటీవల నారాయణపేట జిల్లా మక్తల్ నారాయణపేట జిల్లా మక్తల్లో జరిగింది. ఇక ఆ సభలో జనాల కంటే ఎక్కువ ఎక్కువగా ఇక కుర్చీలే కనిపించ కనిపించాయి. ఏకంగా మంత్రి ఆ దృశ్యాన్ని కూడా చూసి కంగు తిన్నారు. భారీ ఎత్తున స్వాగతం చేస్తారని చెప్తారని భావించాను, కానీ ఇలా జరుగుతుందని కూడా ఊహించలేదని చాలా బాధపడ్డారు. ఇక దాదాపు ఏడ్చినంత పని ఏడ్చినంత పని చేశారట. ఇక సరే అదేదో అలా జరిగిందనుకుంటే మంగళవారం కూడా అలాంటి ఇక పబ పరాభావమే మరోసారి కూడా సీఎం ఆ సీఎంకు ఎదురైపోయింది. మొత్తానికి కొత్తగూడెంలో జరిగినటువంటి సభలో కూడా పెద్ద పెద్దగా జనాలు కానరాలేదు. ఇక దాంతో సభకు స్కూళ్ళ ఆ స్కూల్ పిల్లలను కూడా తరలించవలసినటువంటి దుస్థితి ఏర్పడింది. సభా ప్రాంగణంలో ప్రజలు కనబడకపోయేసరికల్లా స్కూల్ పిల్లల్ని తరలించారట సభకి. ఇది చాలా సిగ్గుచేటైనటువంటి సంఘటన. ఇక మక్తల్ సభలో భారీగా ఖాళీ కుర్చీలే సీఎం రేవంత్కు కూడా స్వాగతం పలికినటువంటి పలికిన ఇంకా చల్లారక ముందే కొత్తగూడెంలో అదే దృశ్యం పునరావృతం కావడం పార్టీ నేతలను కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక ఇంతేగాక స్థానిక ఎన్నికల నామినేషన్లు కూడా జరుగుతున్నటువంటి సమయంలోనే ఈ పరిస్థితి మొత్తానికి రావడం కాంగ్రెస్కు మరింత ప్రమాదకరం అని కూడా పలువురు భావిస్తున్నారు. అట్లాగే మక్తల్ సభలో ఒక్క ఆ మక్తల్ సభలో ఒక్క మంత్రి ఉంటే ఆ కొత్తగూడెంలో ఏకంగా వేదికపై ముగ్గురు మంత్రులు ఉన్నారు. కాంగ్రెస్కు మొత్తానికి కంచుకోట లాంటి ఖమ్మం జిల్లాలో రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి పాలమూరులోనే ఈ పరిస్థితి ఉంటే మిగతా చోట్ల పరిస్థితి ఏంటని కూడా ప్రశ్నలు మొత్తానికి రేకెత్తుతున్నాయి. కొత్తగూడెం సభలో జనాలు లేకపోవడం మొత్తానికి వాళ్ళు మరీ ఇంకో కారణమో తెలియదు, కానీ సభను చాలా తొందరగా ముగించారు. ఇక మరోవైపు సీఎం సభకు కూడా ఆకర్షణ తగ్గడం పట్ల కూడా చర్చోప చర్చలు కూడా మొదలైపోయినాయట. మొత్తానికి అసలు ఇంత తక్కువ కాలంలో ఈ రేంజ్లో ప్రభుత్వం పైన అనాసక్తి పెరగడం అంటేనే పెరగడం పెరగడం ఏంటని కూడా పలువురు మొత్తానికి విస్తుపోతూ ఉన్నారు. స్థానిక ఎన్నికల వేళ ఈ పరిణామాలు కూడా ఎక్కడికి దారితీస్తాయో వేచి చూడాలని చెప్తా ఉన్నారు. ఈ పరిణామాలు ప్రభుత్వం మీద ఇంత విసుగు పుట్టింది అంటే పాలన పాలన చేసేటువంటి అధికారి అంటే ముఖ్యమంత్రి సరిగా లేకపోతే ఇట్లనే విసుగు పుడుతుంది. పాలించే అధికారి సక్కంగా లేనప్పుడే ప్రజలు కూడా నిందిస్తారు, ప్రజలు కూడా మొత్తానికి ద్వేషిస్తారు. రేవంత్ రెడ్డి అంటే ఇలా ఎక్కడ సభ పెట్టినా ఆయన మాటలన్నీ పనికిరాని మాటలే ఉంటాయి. అవన్నీ ఇని ఇని వాళ్ళకు కూడా బోరు కొట్టింది. ఇక రేవంత్ రెడ్డి సభ అంటే అసలు ఆసక్తి చూపించలేరంట. ప్రజలు చూపించ, మహిళలు చూపించట్లేదు, వృద్ధులు చూపించట్లేదు, యువకులు ఎవరు కూడా చూపించట్లేదు.